హాయ్ అండి. ఫస్ట్ టైం నేను మా హస్బెండ్ తోటి ఫిష్ మార్కెట్‌కి అయితే వెళ్ళాను. ఎందుకంటే పాపం మా హస్బెండ్ మ్యారేజ్‌కి ముందు ఎండు చేపలు ఎప్పుడన్నా ఒకసారి తినేవాళ్ళంట. కానీ నా మ్యారేజ్ అయ్యాక ఒకసారి కూడా తినలేదు తను. ఎందుకంటే నాకు ఆ స్మెల్ పడదు అని చెప్పేసి. నేను ఏదైనా కుకింగ్ చేయగలను. బట్ నేను తినననమాట. సరే మా వారి కోసం అని సాక్రిఫైస్ చేసి ఫిష్ మార్కెట్‌కి అయితే వచ్చాను. ఇక్కడ ఎండు చేపలు తీసుకుంటున్నారు. ఒక కండగలిగింది తీసుకున్నాము. ఇదిగో నేను చూపించేది. అతను కట్ చేసి నీట్‌గా ఇస్తున్నారనమాట. నాకైతే స్మెల్ అయితే అస్సలు పడట్లేదు. ఇంక తర్వాత నేను పచ్చి చేపలు చూడటానికి వెళ్తా అని చెప్పి అక్కడికి వెళ్ళాననమాట. నన్ను అందరూ వింతగా చూస్తున్నారు. ఎందుకంటే నా ఫేస్ చూసి. ఇంకా తర్వాత అవి కట్ చేయించుకున్న తర్వాత అక్కడికి వెళ్తే రకరకాల ఫిష్‌లు అయితే ఉన్నాయండి. అసలు ఏంటి ఇవేంటియో రొయ్యలు కూడా టైగర్ రొయ్యలు పెద్ద పెద్దవి, కొంచెం చిన్నవి, అంటే వాటిని బట్టి రేట్లు ఉన్నాయి. ఎంతమందికి ఎండు చేపలు అంటే ఇష్టమో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank.